అందరికీ నమస్కారం, నేను మీ ఎండి ఫ్రమ్ sunburn studios. మీరు కనుక మొదటిసారి మా వీడియోస్ని చూస్తున్నట్టయితే కనుక మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకొని ఇంకా డైరెక్ట్గా ఇవాళ కంటెంట్లోకి వెళ్ళిపోదాం. హస్తం, ఇప్పుడు ఈ హస్తం దెబ్బ ఎవరికి పడుతుందో అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో అటు పాలకపక్షం ఇటు కూటమి పక్షం ఇద్దరు కూడా కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూస్తున్నారు. అలానే గుండెల్లో రైళ్ళు అయితే పరిగెడుతున్నాయి వాళ్ళిద్దరికి కూడా. ఎవరికి ముప్పు కలగబోతుంది హస్తం పార్టీతో కాంగ్రెస్ పార్టీతో అని చెప్పి వాళ్ళిద్దరైతే మళ్ళా గుల్లాలు పడుతున్నారు. ఇప్పుడు ఇది మొత్తం కూడా ఎందుకు చర్చనీయాంశమైందంటే నిన్న A I C C all India Congress core committee ఏం చేసిందంటే ఆంధ్ర రాష్ట్రంలో రేపు జరిగే ఎలక్షన్స్ కోసము లిస్ట్ని అయితే రిలీజ్ చేసింది. అందులో భాగంగా ఐదు లోక్సభ స్థానాలకు నూట పద్నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను లిస్ట్ని అయితే రిలీజ్ చేసింది. ఈ లిస్టులో భాగంగా ఎవరైతే వైసీపీ నుంచి బయటకు వచ్చారో వాళ్ళందరూ కూడా టికెట్లు ఇవ్వడం జరిగింది. అలానే ఎవరికైతే పార్టీ ఫిరాయించి అంటే పార్టీలో సీట్లు దక్కకపోవడం వల్ల బయటకు వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళని రీప్లేస్ చేయడం జరిగింది ఇక్కడ ఈ లిస్ట్లో. సో ఇప్పుడు ప్రత్యామ్నాయంగా ఏం కనిపిస్తుందంటే ఎవరైతే సీట్లు ఆశించి రెండు పార్టీల నుంచి కావచ్చు కూటమి నుంచి కావచ్చు నిరాశకు గురయ్యారో వాళ్ళందరూ కూడా ఒక డెస్టినేషన్ అయితే కనిపించింది. ఎవరు వచ్చినా కానీ సీట్ కన్ఫర్మ్ ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో. సో అది వైసీపీ నుంచి వచ్చినా లేకపోతే ఈ కూటమి నుంచి వచ్చినా, సో ఎవరైతే ఈ కూటమి నుంచి వైసీపీ నుంచి వస్తున్నారో వాళ్ళందరూ కూడా పక్కాగా టికెట్ కన్ఫర్మ్ చేసుకునే అవకాశం అయితే కాంగ్రెస్ పార్టీలో పోతే ఉంది. ఎందుకంటే అక్కడ అభ్యర్థులు ఎవరు లేరు, అభ్యర్థులు ఎవరు లేరు, కంటెస్ట్ చేయడానికి ఎవరు కూడా బిల్లింగ్గా లేరు. సో ఎవరు వచ్చినా కానీ వాళ్ళందరూ కూడా ఆల్వేస్ డోర్స్ are open అని చెప్పి అన్నట్టు ఉంది చందం అక్కడ. ఇప్పుడు వీటి గురించి అయితే మాట్లాడుకున్నాము, ఎమ్మెల్యేల గురించి, వాళ్ళ టికెట్ల గురించి, అసలు కాంగ్రెస్ పార్టీ ఏ మేరకు ప్రభావం చూపుతుంది, ఇది మొత్తం కూడా తెలుసుకుందాము. సో వైఎస్ షర్మిల ఎవరైతే ఉన్నారో స్వయానా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సోదరి, ఆమె అయితే నిన్న కొన్ని ఘాటు విమర్శలు అయితే చేశారు. అదేంటిదంటే జగన్ అన్న నాకు తెలుసు, సీఎం జగన్ నాకు తెలియదు అని చెప్పి అన్నారు. ఈ రెండు కూడా ఒకటే కదా, ఒకే వ్యక్తిని ఉద్దేశించిందే కదా మాట్లాడుతుందని చెప్పి అందాము. సో దాన్ని ఉద్దేశించి ఏం చెప్పారంటే ఆమె, జగన్ అన్న ఎవరైతే ఉన్నారో నన్ను ఒక చెల్లిగా కాదు ఒక బిడ్డలాగా చూశాడు. ఇప్పుడు సీఎం జగన్ ఎవరైతే ఉన్నారో ఈయనైతే తన సొంత వాళ్ళను తన చిన్నాన్నను ఖూనీ చేసిన వాళ్ళకి బేస్ క్యాంపులో ఆయనకి కాపు కాస్తున్నాడు. మరి అటువంటి వ్యక్తి వల్ల సర్వనాశనం జరిగింది, ఇటువంటి వ్యక్తి మనకు అవసరం లేదు అని చెప్పి పెద్ద ఎత్తున విమర్శన అస్త్రాలు అనేది ఎక్కుపెట్టారు. ఒకప్పుడు జగనన్న వదిలిన బాణం అని చెప్పినటువంటి అదే బాణం ఇప్పుడు జగనన్న వైపే వెనుదిరిగి గురిపెట్టి గుచ్చడానికి రెడీగా ఉంది. మరి ఈమె ఏ మేరకు ప్రభావితం చేస్తారు వచ్చే రాజకీయాల ఎలక్షన్స్లో భాగంగా? ఒకవేళ ఈమె ఎక్కుపెట్టిన బాణాలన్నీ వైఎస్ఆర్సీపీకి తగిలితే గనక వైఎస్ఆర్సీపీ షూర్ షాట్గా ఓడిపోవటం జరుగుతుంది. ఒకవేళ అదే కూటమి వైపు ఎక్కువ పెట్టారనుకోండి, ఏమా కూటమి ఆమె చెప్పినటువంటి అంటే సభల్లో భాగంగా లేకపోతే ఆమె తీసుకున్నటువంటి పాయింట్స్ అన్నీ కానీ ఈ మొత్తం కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటుని కనుక చీలిస్తే తప్పకుండా అది ఎవరికి అడ్వాంటేజ్ అవుతుంది? వైసీపీకి అడ్వాంటేజ్ అవుతుంది, డిసడ్వాంటేజ్ ఏమో కూటమికి అవుతుంది, మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది. ఇక్కడ వీటిలో ఇది తెలియక ఈ రెండు పార్టీల వాళ్ళు కూడా ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా ఎదుర్కోవాలన్న దానిపై మళ్ళీ గులాలు అయితే పడుతున్నారు. అందులో భాగంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రధానంగా ఒకదానిపై ఫోకస్ చేశారు. వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వివేక హత్య కేసునే ఎక్కువగా ప్రొజెక్ట్ చేస్తున్నారు. ఒకవేళ ఇదే విషయాన్ని కనుక అది జరిగింది జరగలేదు అనేది మీరందరూ కూడా తెలుసు. మీ మీ ఒపీనియన్స్ని నేను రెస్పెక్ట్ చేస్తాను, మీరు ఏమనుకుంటారో వాటిని తప్పకుండా కూడా మనం రెస్పెక్ట్ చేయాల్సి ఉంది మీ పర్స్పెక్టివ్స్లో. సో అందులో భాగంగా ఇప్పుడు మనం చూసుకుంటే అది పెద్ద ఎత్తున ప్రొజెక్ట్ చేస్తున్నారు వీళ్ళు. అది వినగా వినవినగా ఏమవుతుందంటే తినగా తినగా వేప కూడా తీయగా నుండున్నాను కానీ వినగా వినగా అది కూడా నిజమని చెప్పి అనుకుంటారు జనాలు. సో వీటిని ఎలా తిప్పి కొట్టాలని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. వైఎస్ వివేకాను చంపినటువంటి వ్యక్తికే కడప ఎంపీగా స్థానం కల్పిస్తున్నారు, ఆయనకి రక్షణ కల్పిస్తున్నారు అని చెప్పి వైఎస్ సునీత వచ్చేసి కూడా మాట్లాడడం జరిగింది. అలానే సునీత గారు కూడా నిన్న ఒక కౌంటర్ వేయడం జరిగింది. అదేంటిదంటే సాక్షిలో లైవ్ పెట్టినా సరే నేను జగన్మోహన్ రెడ్డి గారితో చర్చకు సిద్ధం, నా అన్నతో చర్చకు సిద్ధం అని చెప్పి కూడా ఆమె అయితే అన్నారు. ఎందుకు ఇలా చేశారు, మిమ్మల్ని నమ్మి నేను మోసపోయాను కదా, మా నాన్నని ఇలాగా హింసలు పెట్టి చంపినటువంటి అటువంటి వ్యక్తికి చంపిన వాళ్ళని మీరందరూ కూడా రక్షణ కల్పిస్తున్నారు, వాళ్ళపై కేసులు నమోదు చేయకుండా, వాళ్ళకి శిక్షలు వేయకుండా వాళ్ళకు సీట్లు ఇస్తున్నారు మళ్ళీ కంటెస్ట్ చేయడానికి, ఇది ఎంత వరకు సమంజసము, నేను మీ చెల్లెలు లాంటి దాన్నే కదా, మీ చెల్లెనే కదా అని చెప్పి కూడా ఆమె అయితే ఆవేదనను అయితే వ్యక్తం చేశారు. ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ పర్స్పెక్టివ్లో మనం ఇప్పటివరకు చూసాము వైఎస్ వివేకా హత్యని ఎలా ఎదుర్కోవాలి అన్న దానిపై. ఇంకా కూటమి పక్షానికి ఏం సవాళ్ళుగా ఎదుర్కొనబడ్డాయంటే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ బీజేపీకి వ్యతిరేకము. సో బీజేపీ వాళ్ళు చేసినటువంటి వాటన్నిటి కూడా వీళ్ళు వ్యతిరేకమే కాబట్టి హోదా తీసుకురా తీసుకురాలేకపోయారు, అదొకటి ప్రొజెక్ట్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే విపరీతమైన ట్యాక్సులు మోపేస్తున్నారు. ఇవన్నీ కూడా కూటమికి అయితే ఇంపాక్ట్ చూపించబోతున్నాయి అని చెప్పి చెప్పుకోవాలి. అలానే ఇంకోటి ప్రధానంగా చెప్తున్నారు ఏంటిదంటే వైఎస్ఆర్సీపీ కావచ్చు, జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, ఈ మూడు కూడా బీజేపీ బ్యాచే, బీజేపీ అలయన్సే. వీళ్ళకు ఓటు వేస్తే బీజేపీకి వేసినట్టే, వీళ్ళలో ఎవరు గెలిచినా కూడా పైన బీజేపీ కింద జీ హుజూర్ అని చెప్పి తల ఒగ్గి పనిచేయాల్సిన వాళ్ళే. అటువంటి బీజేపీతో మనం పొత్తు పెట్టుకుంటే గనక ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రత్యేక హోదాని కూడా తీసుకురాలేకపోయారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వాళ్ళే ముందడుగులు వేశారు. ఇవన్నీ కూడా మనకు నెగిటివ్ కాబట్టి ఈ పెద్ద ఎత్తున ప్రొజెక్ట్ చేసి న్యూట్రల్ ఓటర్స్ని కనుక కొద్దిగా ఇల్లు సైడ్లు తిప్పుకోగలిగితే కనుక భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు అటు కూటమి వాళ్ళు కూడా. వీటన్నిటిని కూడా ఎలా కౌంటర్ బ్యాక్ చేసుకోవాలి, ఎలా డిఫెన్సివ్ మోడ్లో పోవాలని చెప్పి వీళ్ళు తదానుగుణంగా స్క్రిప్ట్లు అయితే రెడీ చేసుకుంటున్నారంట. సో ఏదైతే వైసీపీ చేసుకున్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ పథకాలు చూసి పెద్ద ఎత్తున జనాలకి తాయిలాలు పంచి పెంచి పెట్టాం కాబట్టి మనకి ఓట్లు వస్తాయని చెప్పి వాళ్ళైతే అనుకుంటున్నారు. మరోపక్క టీడీపీ వాళ్ళు కూడా సూపర్ సిక్స్ అని చెప్పి మేనిఫెస్టో పెట్టారు. అలానే వీళ్ళు కూడా వేరే వేరే యాడాన్స్ చేసేసుకుని వాళ్ళు కూడా పూర్తి స్థాయి మేనిఫెస్టోని తీసుకురాబోతున్నారు. ఈ తాయిలాలు ఏవైతే ఉన్నారో ఓన్లీ తాయిలాలు చూసి ఓటేస్తారంటే అన్నిసార్లు కూడా అలా ఓటేయరు. సమ్ సమ్ టైమ్స్ ఏం చేస్తారంటే జనాలు కూడా తాయిలాలు పక్కన పెట్టేసి ఎవరి వల్ల మంచి జరుగుతున్నది పూర్తిగా ఆలోచించేసి వాళ్ళకు మాత్రమే ఓటేస్తారు. సో దానిపై బేస్ చేసుకొని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళ యొక్క అడుగులు వేస్తున్నారు. సో దాని మేరకు అలాగా వాళ్ళని మౌలు చేయగలుగుతారా, వాళ్ళని వాళ్ళని తిప్పుకోగలుగుతారా అన్న దానిపై వీళ్ళ యొక్క విజయావకాశాలు మెరుగ్గా ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు పబ్లిసిటీ పరంగా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ ముందుంది, అలానే టీడీపీ కూటమి కూడా ముందుంది. వీళ్ళిద్దరు కూడా ముందంజలో ఉన్నారు. ఈ పబ్లిసిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ వీళ్ళిద్దరికన్నా చాలా దూరం ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎవరైతే వీళ్ళు టికెట్లు ఇచ్చారు అభ్యర్థులు, వీళ్ళందరూ కూడా గతంలో ఎమ్మెల్యేగా చేసిన వాళ్ళు, మాజీ ఎమ్మెల్యేలు వాళ్ళు మాత్రమే. వాళ్ళు పెద్ద స్థాయిలో మళ్ళీ పూర్తి స్థాయిలో యాక్టివ్గా ఉంటారా, డబ్బులు ఆ మేరకు ఖర్చు పెడతారా, జనాల్లో ఆ మేరకు పబ్లిసిటీని తీసుకెళ్ళగలుగుతారా అంటే వెళ్ళలేరు. అలా వెళ్తే మాత్రమే కొద్దో గొప్ప ఇంపాక్ట్ అయితే చూపించే అవకాశం ఉంది. అసలు ఈ రాష్ట్రంలో లేకుండా పోయినటువంటి పార్టీని మళ్ళీ తీసుకొచ్చి ఒకటైనా రెండైనా లేకపోతే ఒక పదైనా గెలిస్తే కనుక తప్పకుండా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పూర్వ జవసత్వాలు వస్తాయని చెప్పి అనడంలో ఎక్కడా కూడా పొరపాటు లేదు. అలా అందులో భాగంగానే షర్మిల గారు కూడా కడప ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఎవరిపైన? వైఎస్ అవినాష్ రెడ్డి పైన. సో అలా ఎందుకు పోటీ చేస్తున్నారు దానికి కూడా ఒక వివరణ ఇచ్చారు. ఏమంటే చిన్నాన్న బతుకున్నప్పుడు నన్ను కడప ఎంపీగా పోటీ చేయమని చెప్పి అన్నారు. అప్పుడు నాకు అర్థం కాలేదు, చిన్నాన్న ఏదో చెప్తున్నాడు కదా అని చెప్పి, నీకు న్యాయం జరగాలంటే నువ్వు పోటీ చేయాలమ్మా చేయాలమ్మా అంటే నేను న్యాయం ఏది చిన్నాన్న, నాకు న్యాయం నా అన్న చేయడా అన్నట్టు అన్నాను. ఇప్పుడు తెలిసింది నాకు ఆ రోజు చిన్న ఆయన ఎందుకు అన్నాడు అని చెప్పి దీని వివరణ కూడా ఇచ్చారు. అంటే కడపలో ఎందుకు పోటీ చేస్తున్నాం దానిపై. సో ఇప్పుడు కడప ప్రజలు ఆబ్వియస్లీ ఎటువైపు ఉంటారనే దానిపై ప్రధానంగా ఇక్కడైతే ఉంటుంది. కడప ఎన్నికలు ఎలా ఉన్నా ఎలా లేకపోయినా కానీ కడప ఎంపీగా షర్మిల గెలవడము తన రాజకీయ భవిష్యత్తుకి ఒక దిక్సూచి లాంటిది. ఆమె ఓడిపోతే కనుక ఇంకా చాప్టర్ క్లోజ్ అనమాట. గెలిస్తే మాత్రము ఇంకా కొద్దిగా ముందుకెళ్లే అవకాశం ఉంది. సో చూశారు కదండి, ఇప్పటి వరకు ఉన్న కులంకుశంగా రిపోర్ట్స్ మొత్తం కూడా ముందు పెట్టాము. ఎవరికి ఇంపాక్ట్ క్రియేట్ అవబోతుంది, ఎవరికి ఎలా డిఫరెన్సెస్ రాబోతున్నాయి, ఎవరిని ఎలా చేయబోతుంది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ వల్ల ఎవరికి నష్టం ఎవరికి లాభం అనేది వివిధ రివ్యూస్ అయితే మీ ముందు పెట్టాను, వివిధ ప్రాస్పెక్టివ్స్ కూడా మీ ముందు పెట్టాను. సో జనాలు ఏమనుకుంటున్నారు అనేది మాకు వచ్చిన సమాచారం మేరకు మీ ముందు ప్రొజెక్ట్ చేయడం జరిగింది. మీరు కూడా ఏమనుకుంటున్నారో, కాంగ్రెస్ పార్టీ నిజంగా అంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందా లేదా, ఒకవేళ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తే ఏ పార్టీకి ఎక్కువగా డిఫరెన్స్ రాబోతుంది అన్నది మా కామెంట్ సెక్షన్లో టైప్ చేసి తెలియజేయండి. మరిన్ని ఇలాంటి informative, interesting and analytical videos కోసం చూస్తూనే ఉండండి sunburn studios. Me hashtag M D signing off from today show.